మీరు మీ ఇంటికి ఇంటీరియర్స్ కావాలనుకుంటున్నారా? అయితే బెంగళూరులో విశేష అనుభవం కలిగి మరియు స్వంత ఫ్యాక్టరీ కలిగిన కాశీ స్పేసెస్ ఇంటీరియర్స్ డిజైన్ వారు ఇప్పుడు మన madanapalle లో మనకు అందుబాటులో. మీ ఇంటిని మరింత అందంగా, ఆకర్షణీయంగా, సుందరంగా చూడాలనుకుంటున్నారా? అప్డేటెడ్ మోడల్స్ తో modular kitchen, dining hall, latest model bedrooms, పూజ గది, ఫాల్ సీలింగ్, వాల్ డిజైన్స్, అదిరిపోయే డిజైన్స్, డ్యూప్లెక్స్, ట్రిప్లెక్స్ ఇళ్లు మరియు రెస్టారెంట్స్, హాస్పిటల్స్, షోరూమ్స్, ఆఫీసులకు కూడా కోరిన డిజైన్స్ చేయబడును. మరిన్ని వివరాలకు సంప్రదించండి Kashi spaces interior designers, PNT colony extension, Satsang foundation దగ్గర, Madanapalle. సెల్ 8150032200 మరియు 9502392404.
నమస్తే, MCTV news కి స్వాగతం. ముందుగా బులెటిన్ల హెడ్లైన్స్. బీజేపీ, టీడీపీ, జనసేన ఆధ్వర్యంలో చేపట్టిన ప్రజాగర్జన సభ విజయవంతం కావడం చూసి వైసీపీ నాయకుల గుండెల్లో ఓటమి భయం పట్టుకుంది. టీడీపీ అభ్యర్థి మాజీ ఎమ్మెల్యే షాజహాన్ బాషా ప్రకటన. రానున్న ఎన్నికల్లో madanapalle లో తెలుగుదేశం పార్టీ జెండాను ఎగురవేస్తామని ధీమా. నీటి బిల్లులు చెల్లించలేదని పంచాయతీరాజ్ కార్యాలయానికి తాళం వేసి నిరసన తెలిపిన కాంట్రాక్టర్లు పోలీసుల జోక్యంతో నిరసన. బీజేపీ, టీడీపీ, జనసేన ఆధ్వర్యంలో చేపట్టిన ప్రజాగర్జన సభ విజయవంతం కావడం చూసి వైసీపీ నాయకుల గుండెల్లో ఓటమి భయం పట్టుకుందని టీడీపీ అభ్యర్థి మాజీ ఎమ్మెల్యే షాజహాన్ బాషా పేర్కొన్నారు. నేడు madanapalle పట్టణంలోని ఆయన గృహంలో విలేకరులతో మాట్లాడారు. ఈ సమావేశంలో జనసేన పార్టీ రాష్ట్ర నాయకులు శ్రీరామ రామాంజనేయులు, టీడీపీ నాయకులు నాదెళ్ల విద్యాసాగర్, ఎస్ఏ మస్తాన్, సుధాకర్, బాలు, స్వామి, నవీన్ చౌదరి, గిరీష్ తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా షాజహాన్ బాషా మాట్లాడుతూ వైసీపీ అధికారంలోకి వచ్చాక చేపట్టిన ప్రజా వ్యతిరేక విధానాలు, దౌర్జన్యాలు, టీడీపీ దోపిడీలతో ప్రజలు విసిగిపోయారన్నారు. రాష్ట్రంలో గానీ madanapalle లో గానీ ఒక్క పరిశ్రమ తెచ్చిన దాఖలాలు లేవన్నారు. చంద్రబాబు నాయుడు ప్రవేశపెట్టిన 6 గ్యారెంటీలతో ఉమ్మడి ప్రభుత్వాన్ని గెలిపించేందుకు ప్రజలు సిద్ధంగా ఉన్నారని ఆయన అన్నారు.
కళ వచ్చేస్తుంది madanapalle కి.
ఎస్ అన్న, ఎస్ అన్న, నాకు ఓకే అన్న, కూర్చోండి అన్న, కూర్చోండి అన్న.
ఏదైతే ప్రజాగళం కార్యక్రమం జరిగిందో చిలకలూరుపేటలో, విజయం కాదు అది ఘన విజయం అని చెప్పడానికి పదాలు లేవు. లక్షల్లో మనుషులు ప్రజలు వచ్చారు. ప్రజలు ఎక్కడి నుంచి ఎట్లా వచ్చారు, ఏ విధంగా వచ్చారు, ఒక సముద్రం లాగా వచ్చారు. ఏ మాత్రం పిన్ డ్రాప్ సైలెన్స్గా ఉన్నారు. వేసవి ఎండ తాండవం ఆడుతూ ఉన్నది. ఎవరు కూడా చెక్కు చెదరకుండా అక్కడి నుంచి కదలకుండా కార్యక్రమం పూర్తి అయ్యేంత వరకు అన్ని వేల లక్షల మంది ప్రజలు ఉన్నారంటే దానికి ఒక మెసేజ్ ఏమంటే, ఈ అరాచక ప్రభుత్వం ఆర్థిక విధానాలకు మొత్తం సర్వనాశనం చేసిన ప్రభుత్వం వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం. ఈ వైఎస్ఆర్ పార్టీ వైఎస్ జగన్మోహన్ రెడ్డికి గద్దె దించడానికే నిన్న రాష్ట్రంలో 3 పార్టీల కలయిక అయి యావత్తు ఆంధ్ర రాష్ట్రానికి 6 కోట్ల ఆంధ్రులకు ఇవ్వడం జరిగింది. ఎట్టి పరిస్థితుల్లో ఈ ప్రజాగళంలో పూర్తిగా ప్రజల మద్దతు 3 పార్టీలకు తెలుగుదేశం, జనసేన, బీజేపీకి ఇవ్వడం జరిగింది. ఖచ్చితంగా 175కి 155 నుంచి 160 స్థానాలు తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ కలయికతో తప్పకుండా మనం సాధించబోతున్నాము. 72% పెద్దలు చంద్రబాబు నాయుడు గారు పోలవరం కంప్లీట్ చేశారు 2019 వరకు. 1% కూడా కంప్లీట్ చేయని చరిత్ర వైఎస్ఆర్సిపి నాయకులు. madanapalle సమ్మర్ స్టోరేజ్ ట్యాంకు ఒక పెద్ద కొండలోనే పెద్ద సొరంగం పెట్టించి సమ్మర్ స్టోరేజ్ ట్యాంక్ నీళ్లకు సప్లై ఛానల్ ఇచ్చి పూర్తిగా కంప్లీట్ చేస్తే కూడా ఉత్త తూము కోసం కావాల్సిన 4 కోట్ల రూపాయలు పెట్టి తూములు కంప్లీట్ చేసి సమ్మర్ స్టోరేజ్ ట్యాంకులు నింపకుండా ఆ నీళ్లు పుంగనూరుకి తరలించిన మోసపూరితమైన వివక్ష చూపించిన ఈ వైఎస్ఆర్సిపి మన ఎంపీ, ఎమ్మెల్యే, అదే కాకుండా మంత్రి పెద్దిరెడ్డి రామచంద్ర. 9 సంవత్సరాలు 10 నెలలు వయసు కలిగిన ఈ రాష్ట్రం 12 లక్షల కోట్లకు పడగలెత్తింది. ఈ అప్పులన్నీ రేపు 6 కోట్ల ఆంధ్రలో తల తల మీద ఎత్తుకోవడానికి సిద్ధంగా ఉండాల్సిందే. మనం తెలుసో తెలకో ఒక్క ఛాన్స్ కింద ఓటేసాము. ఆ ఒక్క ఛాన్సు మనకు దాదాపు 20 సంవత్సరాలకు రాబోయే రోజులకు మన పిల్లల భవిష్యత్తుకు శాపంలాగా మారిపోయింది. నేను సూటిగా అడుగుతున్నాను, ఈరోజు ఆంధ్రులు వైఎస్ఆర్సీపీ నాయకులు చెప్పలేదు, తెలుగుదేశం నాయకులు చెప్పలేదు, బీజేపీ నాయకులు చెప్పలేదు, కాంగ్రెస్ నాయకులు చెప్పలేదు, ప్రజలు చెప్పలేదు. మొత్తం ఆంధ్రులు ఒకే ఒక్క బాటలో నడవల్లా, అది పెద్దలు చంద్రబాబు నాయుడు గారి బాటలోనే నడవాలని చెప్పి ఈరోజు సవినయంగా
2019లో జగన్మోహన్ రెడ్డి గారు 152 సీట్లు గెలిచినప్పుడు మేము కూడా అనుకున్నాము, ఏదో పరిపాలన చాలా గొప్పగా జరుగుతుందేమో అని. ఆయన చెప్పినాడు, నేను 30 ఏళ్ళ వరకు నేను ఈ పరిపాలన నేను చాలా ప్రతిభావంతంగా, సురక్షితంగా, మర్చిపోలేనటువంటి ప్రభుత్వాన్ని ప్రజల సంక్షేమానికి అందిస్తాను అని చెప్పి ఆ రోజు ఆయన ప్రకటించినాడు. నిజమేనేమో అని అనుకున్నాం. 30 ఏళ్ళు కాదు కదా, ఈ 5 ఏళ్లలోనే 30 ఏళ్ళకి సరిపడా సంపాదించుకున్నారు వాళ్ళు. ఇంకొక విషయం ఏమిటా అంటే, 2019లో వాళ్ళు గద్దెనెక్కినప్పుడు పోలవరం ప్రాజెక్టును 2021కంతా మీకు ఎత్తి చూపిస్తాము పూర్తి చేసి అన్నారు. తర్వాత 22లో కేంద్ర ప్రభుత్వ సహకారం మాకు కావాలా అని చెప్పి చెప్పినారు. 2023కి వచ్చేటప్పటికి ఈసారి మళ్ళీ నాకు ప్రభుత్వం ఏంటి, నాకు అధికారం ఏంటి, 2025లో మీకు చేసి చూపిస్తాను అంటున్నాడు. ఇది ఇలాంటి ప్రభుత్వాన్ని మనం గద్దె దించడానికి, ఇలాంటి అరాచకమైనటువంటి ప్రభుత్వాన్ని, ప్రస్తుత గవర్నమెంట్ను దించేయాలనేటువంటి ప్రజల కోరిక ఎంతో వ్యతిరేకత మూటగట్టుకున్నది వైసీపీ ప్రభుత్వం. ఉమ్మడి అభ్యర్థి చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం, ఉమ్మడి గవర్నమెంట్ ఏర్పడుతుంది. మన కోరికలు మనవి నెరవేరుతాయి. మనమందరం సుభిక్షంగా ఉంటాం. ఇంకా రాబోయే కాలం ఇంకా ఎప్పుడు అనేది ఇది జరగదు. ఇంకొకసారి మరి ఇలాంటి గవర్నమెంట్ వస్తుందనేది రాదు, మర్చిపోలేరు.
ఈ కూటమి ఎప్పుడు మొదలైందో వైఎస్ఆర్ ప్రభుత్వానికి, వైఎస్ఆర్ నాయకులకు, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డికి, పెద్దిరెడ్డి మిథున్ రెడ్డికి, వీళ్ళకందరికీ కూడా దడ పుట్టింది అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. మీకు 5 సంవత్సరాలు గడువిస్తే వైఎస్ఆర్ ప్రభుత్వంలో ఈ రాష్ట్రానికి ఏ అభివృద్ధి బాటలో తీసుకొని పోయినారని ఈ సందర్భంగా పత్రికా మూలంగా నేను అడుగుతున్నాను. రాజధాని నిర్మాణం చేసినారా మీరేమన్నా? 32,000 ఎకరాలు తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు ఆ రోజు 14 నుంచి 19 వరకు ముఖ్యమంత్రిగా ఉండి 32,000 ఎకరాలు సంపాదించి ఈ రాజధాని కోసము అమరావతిలో కూడబెడితే కొన్ని బిల్డింగులు, అసెంబ్లీ, సెక్రటరేట్, అడ్మినిస్ట్రేషన్ ఆఫీసులు, కోర్టులు అన్నీ కట్టి మీ చేతికిస్తే దాని తర్వాత 1,00,000 రూపాయలు ఏమన్నా ఆడ నిర్మాణం కోసం నువ్వు ఖర్చు పెట్టినావా జగన్మోహన్ రెడ్డి? పోలవరం ప్రాజెక్టు 72% పూర్తి చేస్తే మన ఆంధ్రదేశము చల్లగా రైతులు అందరూ చిత్తూరు జిల్లా నుంచి శ్రీకాకుళం వరకు చల్లగా ఉండేదానికి పట్టిసీమ పూర్తి చేసి, హంద్రీనీవా కాలువ పూర్తి చేసి, పోలవరం 72% పూర్తి చేస్తే దాని మీద 1000 రూపాయలు ఖర్చు పెట్టలేకపోయినావు నువ్వా ముఖ్యమంత్రి ఈ రాష్ట్రానికి.
ఈరోజు పెద్దలు, గౌరవనీయులు, మాజీ శాసనసభ్యులు, ప్రజల మనిషి, తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ పార్టీ ఉమ్మడి అభ్యర్థి గౌరవనీయులు షాజహాన్ బాషా అన్న గారి ఆధ్వర్యంలో పత్రికా విలేకరుల సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా ఈ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి దళితుల మీద అనేకమైనటువంటి దాడులు చేపించడం జరిగింది. ఈరోజు ఎక్కడ చూసినా కానీ ఈ జగన్మోహన్ రెడ్డి మీటింగులు పెడితే నా ఎస్సీలు, నా బీసీలు, నా ఎస్టీలు అంటారు. అయ్యా జగన్మోహన్ రెడ్డి, నా ఎస్సీలు అంటావు, నీకు మాకు ఏం సంబంధం? నువ్వు అధికారంలోకి వచ్చిన తర్వాత ఎస్సీల్లో ఉన్నటువంటి ఆడబిడ్డలను మానభంగాలు చేపించినటువంటి చరిత్ర అనేది, ఎస్సీలను అంతమొందించినటువంటి చరిత్ర అనేది, ఎస్సీలను ఎస్సీల మీదనే ఎస్సీ అట్రాసిటీ కేసులు పెట్టినటువంటి చరిత్ర అనేది, నువ్వా మా ఎస్సీలను అని మాట్లాడేటువంటి నైతిక అర్హత నీకు లేదని చెప్పి ఈ సందర్భంగా జగన్మోహన్ రెడ్డికి తెలియజేస్తున్నాం.
రాష్ట్రంలో 10వ తరగతి పరీక్షలు ప్రారంభమయ్యాయి. madanapalle మండలానికి సంబంధించి 19 పరీక్షా కేంద్రాలను ఏర్పాటు చేశారు. దాదాపు 3500 మంది విద్యార్థులు 10వ తరగతి పరీక్షలకు హాల్ టికెట్లు పొందారు. ఉదయం 9:30 నుండి మధ్యాహ్నం 12:45 వరకు పరీక్షలు జరిగాయి.
ఆనా ఆనా ఎట్ట తీయాలి ఏం తెలియదు.
టీడీపీకి కార్యకర్తలే పట్టుకొమ్మలని ఆ పార్టీ అభ్యర్థి మాజీ ఎమ్మెల్యే షాజహాన్ బాషా పేర్కొన్నారు. నేడు madanapalle పట్టణంలోని ఆయన నివాసం వద్ద నిమ్మనపల్లె, రామసముద్రం, madanapalle రూరల్ మండలాల నుండి పెద్ద ఎత్తున ప్రజలు ఆయన్ను కలిసి అభినందనలు తెలిపారు. ఈ కార్యక్రమంలో మాజీ town bank chairman Nadella Vidyasagar, Sangam Srinivasulu తదితరులు ఉన్నారు. ఈ సందర్భంగా షాజహాన్ బాషా మాట్లాడుతూ రానున్న ఎన్నికల్లో madanapalle నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ జెండాను ఎగరవేస్తామని ధీమాను వ్యక్తం చేశారు. కార్యకర్తల మద్దతే తనను ఎన్నికల్లో గెలిపిస్తోందన్నారు. చంద్రబాబు నాయుడుతోనే రాష్ట్రం అభివృద్ధి చెందుతోందని పేర్కొన్నారు.
చూడు ఓకేనా? అందరికి నేను నిలబెడతా ఉండే ఏంటి చాలా మీరు నీట్గా అందరూ వస్తారు. కొంచెం అట్లా వెడల్పు అయిపోయాను. ఒక సెకండ్.
మొన్న వచ్చింది.
రామకృష్ణ ముందుకు రా.
ఏం కొంచెం ఇదే కాదు, మీకు అందుబాటులో ఎవరెవరు చేరాలనుకున్నారు
రండి, మీరు రండి నా.
నిమ్మనపల్లి మండలం మరియు నీరుగుట్టువారిపల్లి, అదేవిధంగా కోళ్లబైలు 1 మేకలోళ్ళపల్లి, ఇంకా పరిసర ప్రాంత ప్రజలు, కొత్తపల్లి సొసైటీ కాలనీ, అదేవిధంగా నీరుగుట్టువారిపల్లి, ఈ వివిధ ప్రాంతాల నుంచి అందరూ నాకు కలవడం రావడం జరిగింది. నేను మనస్ఫూర్తి వాళ్ళకి ఆహ్వానిస్తున్నాను. వాళ్ళే పార్టీ పట్టుకొమ్మలు. ఈ పార్టీ నిలకడ, పార్టీ ముందు నడవాలంటే సర్వస్వం వాళ్ళే. వాళ్ళ నాయకత్వంలోనే మా నాయకత్వం ఉంది. తప్పకుండా వాళ్ళకందరికీ ఆదరిస్తూ, వాళ్ళకి దగ్గర తీసుకుంటూ ఒక మంచి ఏదైతే ప్రజలే దేవాలయం అని ఒక నినాదం పెట్టిన పెద్దలు ఎన్టీ రామారావు గారి ఆ మాటకు మనం ఇంకా స్ఫూర్తి ఇస్తూ, కలిసి మనం అందరం నడుస్తూ, పార్టీకి బలోపేతం చేస్తూ, వచ్చే ఎలక్షన్లో గెలుపు ప్రజా గెలుపు ఉండాలా, రేపు ప్రజల కోసం ఈ కాన్స్టిట్యున్సీ ఎమ్మెల్యేగా పనిచేయాలా, కానీ తన స్వార్థం కోసం తన వందల వేల కోట్లు సంపాదించేదానికి కాదు. అభివృద్ధి శూన్యంగా ఉన్న ఈ రోజుల్లో 19 నుంచి 24 వరకు ఏమాత్రం ప్రజలకు నోరిప్పి మాట్లాడలేని ఆంగ్లేయులు పాలన పాలించిన వైఎస్ఆర్ పార్టీకి ఇప్పుడు ఉన్న నాయకులు ఎమ్మెల్యేకి, ఎంపీకి అందరికీ నాంది పలికి వీళ్ళకందరికీ ఇంకా మాకు వద్దన్నా, మీరు చాలా అధికారము, చాలా మీరు అభివృద్ధి చేసేసారు, ఇంకా మా పాలన మేం చేసుకుంటాం. తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో ఆయన నాయకత్వమే ఈ రాష్ట్రానికి అవసరం అని చెప్పి ఒక నినాదం ఇస్తూ ముందుకు నడవడానికి వీళ్ళందరూ సిద్ధంగా ఉన్నారు. వీళ్ళతో నేను కూడా సిద్ధంగా ఉన్నాను చెప్పి
రాష్ట్ర అభివృద్ధి కోసం టీడీపీ, జనసేన, బీజేపీ ఉమ్మడి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసేందుకు ప్రతి ఒక్కరూ కృషి చేయాలని టీడీపీ అభ్యర్థి షాజహాన్ బాషా విజ్ఞప్తి చేశారు. నేడు madanapalle పట్టణంలోని బీజేపీ కార్యాలయంలో ఆ పార్టీ నాయకులను కలిసి ఆత్మీయంగా పలకరించారు. ఈ కార్యక్రమంలో బీజేపీ జిల్లా కార్యదర్శి ఎల్లంపల్లి ప్రశాంత్, ఆకుల కృష్ణమూర్తి, జర్మనీ రాజు, టీడీపీ నాయకులు ఉన్నారు. ఈ సందర్భంగా షాజహాన్ బాషా మాట్లాడుతూ వైసీపీ అధికారంలోకి వచ్చాక అరాచకాలు పెరిగిపోయాయని, అవినీతి రాజ్యమేలుతోందని, అన్ని తాకట్టు పెట్టి రాష్ట్రాన్ని అప్పుల ఊబిలో నెడుతోందని ఆరోపించారు. ఇటువంటి అరాచక పాలనకు చరమగీతం పాడటానికి జనసేన, టీడీపీ, బీజేపీ ఉమ్మడి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయాలని విజ్ఞప్తి చేశారు.
ఈరోజు ఎంతవరకు చూస్తే మంచిది, ఎంత దూరం బాగుండా ఏదన్నా యాదవన్న పార్టీకి
మేము వీకేయాలి, మీరు కదా.
మీరు are the pillars of the party.
No side రా.
నా నా నా
బాలు బాలు
నా.
హలో, బాగా మాట్లాడు. నమస్తే నమస్తే.
మళ్ళీ బయట నిలబెడదాంలే ఓ ఫోటోకు.
చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం.
అందరూ ఏకమై ఈరోజు ఈ రాష్ట్ర పరిస్థితి అధోగతి పాలైపోయింది. మనం నిజమైన భారతీయులుగా పనిచేయాలని అవసరం వచ్చింది. ఈ అరాచక ప్రభుత్వానికి పారదోలాలని చెప్పి ఒక ఆలోచనతో మూడు పార్టీలు కలిసి ఆంధ్ర రాష్ట్ర ఆవిర్భావంగా, ఆంధ్ర రాష్ట్ర అభివృద్ధిగా, ఆంధ్ర రాష్ట్రకి పూర్తిగా ఒక మంచి వ్యాఖ్యం ఇస్తూ ఆంధ్ర రాష్ట్ర అభివృద్ధి కోసం ఈరోజు ఈ మూడు పార్టీలు కలిసి 6 కోట్ల ఆంధ్రుల విలువలు పెంచుతూ, ఐక్యత పెంచుతూ రేపు రాష్ట్ర అభివృద్ధి కోసం మనం అందరం కలిసి నడుస్తాం. అదేవిధంగా ఈరోజు నా తమ్ముడు ప్రశాంత్, ఎల్లప్పుడూ నేను ప్రశాంత్ నాకు కలిసి ఎప్పుడు ఉండేవాళ్ళం ఏ విషయంలో అయినా కానీ. ఈరోజు అన్న మేము మీకు కలవడానికి వస్తామంటే లేదు లేదు, సాంప్రదాయం ఏమంటే నా బాధ్యత, నేను మీ ఆఫీస్కి వస్తాను, మీకు నేను కలుస్తానని చెప్పి వాళ్ళ ఫోన్ వచ్చిన ఫోన్కి నేను ఆఫీస్కి వచ్చి వాళ్ళు చేసిన నాకు సన్మానం నేను జీవితాంతం మీకు రుణపడి ఉంటానని చెప్పి మళ్ళా మనం ఒకసారి పార్టీ మంచి పెద్ద కార్యక్రమం పెట్టుకొని మన మందులు ఇంకా ఉన్న మండల స్థాయి నాయకులకంతా పెట్టుకుని మనం కలిసి ఒక మంచి ప్రోగ్రాం చేస్తామని చెప్పి.
తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ ముగ్గురు ఆంధ్ర రాష్ట్రంలో పొత్తు కుదిరిన తర్వాత madanapalle కి పొత్తులో భాగంగా అన్న షాజహాన్ బాషా గారికి Madanapalle Bharatiya Janata Party, Telugu Desam party, Janasena party MLA ticket ఇవ్వడం జరిగింది. పొత్తులో భాగంగా అన్నని మర్యాదపూర్వకంగా కలవాలని చెప్పి ముఖ్యమైన కార్యకర్తలందరూ ఒకసారి ఫోన్లో మాట్లాడి కలుద్దామంటే లేదు లేదు అన్న ఇక్కడికి వస్తున్నాను, మీరు ఎక్కడుంటే అక్కడికి వస్తానన్న, నిన్నే కలవాల్సింది, చిలకలూరుపేట కార్యక్రమంలో భాగంగా వెళ్ళాను అని చెప్పి అన్న ఇక్కడ రావడం జరిగింది. ముఖ్యమైన కార్యకర్తలందరూ ఈరోజు అన్నకి సన్మానించుకొని రాబోయే కాలంలో సమన్వయ కమిటీ ఏర్పాటు చేసుకొని అసెంబ్లీ స్థాయిలో భారతీయ జనతా పార్టీ కార్యకర్తలందరూ పెద్ద ఎత్తున కార్యక్రమం పెట్టి మీ విజయంలో మేమందరూ ఉంటామని చెప్పి.
సభాముఖంగా తెలియజేస్తున్నాను. జై హింద్.
తమకు నీటి బిల్లులు చెల్లించాలని డిమాండ్ చేస్తూ కాంట్రాక్టర్లు పంచాయతీరాజ్ కార్యాలయానికి తాళం వేసి నిరసన తెలిపారు. నేడు madanapalle పట్టణంలోని పుంగనూరు రోడ్డులోని పంచాయతీరాజ్ కార్యాలయం వద్ద వారు ధర్నా చేపట్టారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ వైసీపీ అధికారంలోకి వచ్చాక 2019వ సంవత్సరం నుండి ఇప్పటి వరకు తమకు చెల్లించాల్సిన నీటి బిల్లులను చెల్లించకుండా తమకు ముంచేసిందని వాపోయారు. ఇప్పటికైనా తమ బిల్లులు విడుదల చేయాలని, లేని పక్షంలో ఆందోళన విరమించే ప్రసక్తే లేదని స్పష్టం చేశారు. వన్ టౌన్ సిఐ వల్లి బస్సు అక్కడికి చేరుకుని ఆందోళన విరమింపచేశారు.
కొడుకు కూతురా?
నీళ్ళ బిల్లులు
నీళ్ళ బిల్లులు వెంటనే చెల్లించాలి. చెల్లించాలి. వెంటనే చెల్లించాలి.
40 మంది పేర్లు రా. ఎలక్షన్ కోడ్ వచ్చింది తెలుదా మీకు? తిక్కలో ఏమన్నా మీరు? మీకు పర్మిషన్ ఉందా? మీకు పర్మిషన్ ఉందా? ఆర్ఓ గారు మీకు మామూలు వేరే వాళ్ళు ఎవరు కూడా ఇయ్యరు. ఆర్ఓ గారు పర్మిషన్ ఇవ్వాలా? ఆర్ఓ అంటే రిటర్నింగ్ ఆఫీసర్ గారు. మీకు పర్మిషన్ ఉందా? వీళ్ళు ఎవరు ఆఫీసర్ ఇన్ఛార్జ్ ఎవరు? డబ్బులు రావాలంటే కేసు పెడతారు.
ఇంకెట్లా సార్, ఇంకేం సార్ చేసేది?
సార్, మీ ఇష్టం సార్. కంప్లైంట్ చేయండి, కేసు కడతారు.
వాళ్ళకి కంప్లైంట్ చేస్తే మనం మాట్లాడతాం.
పేర్లు రాసుకో సర్దార్, పేర్లు రాసుకో.
2019-20 బిల్లులు
ఇంకా ఇంతవరకు వాటర్ బిల్లులు చెల్లించాలి.
ఏం రావడం లేదు. ఖచ్చితంగా బిల్లులు చెల్లించాలి. చెల్లించకపోతే తగిన మూల్యం చెల్లించుకుంటారు. ఖచ్చితంగా మళ్ళా రేపు బుధవారం బేస్తారం వచ్చి మళ్ళా ధర్నా మాత్రం ఖచ్చితంగా చేయగలుగుతాము. దాని గురించి వెంటనే మాకు పరిష్కారం చేయాల.
ఒక్కొక్కరికి ఎంత రావాలన్నా?
ఒకరికి
ఒక్కొక్కరికి 10 లక్షలు రావాలా, 5 లక్షలు రావాలా, 9 లక్షలు రావాలా వాటర్ బిల్లులు.
వాటర్ బిల్లులు
నాకు 10 లక్షలు రావాలా. నా పేరు వెంకటరమణారెడ్డి.
అన్నమయ్య జిల్లా మాకు వాటర్ బిల్లులు ఒక 2019-20 రెండు పెండింగ్లో ఉన్నాయి, మాకు చెల్లించాలి.
అది సార్ వాటర్ బిల్లులు చెల్లించాలి.
పీలేరుకు చెందిన ఫ్లయింగ్ స్క్వాడ్ అధికారి డిఎఫ్ఓ సుబ్బారెడ్డికి వచ్చిన సమాచారం మేరకు తమ సిబ్బంది పులిచెర్ల మండలం కల్లూరు దగ్గర వాహనాలను తనిఖీ చేస్తుండగా 18 లక్షల రూపాయల విలువ చేసే ఎర్రచందనం దొంగలను స్వాధీనం చేసుకున్నారు. పీలేరు వైపు నుండి ఓ కారు వేగంగా రావడంతో అటవీశాఖ సిబ్బంది ఆపగా వాహనం ఆగకుండా వెళ్లగా అధికారులు వెంబడించి పట్టుకున్నారు. కారుతో సహా 11 ఎర్రచందనం దుంగలను స్వాధీనం చేసుకుని తమిళనాడుకు చెందిన ఇద్దరు నిందితుల్ని అదుపులోకి తీసుకున్నట్లు డిఎఫ్ఓ సుబ్బారెడ్డి తెలిపారు. మరో ఇద్దరు పారిపోగా వారి కోసం గాలింపు చర్యలు చేపట్టినట్లు తెలిపారు. వాటి విలువ సుమారు 18 లక్షలు ఉంటుందని తెలిపారు. కేసు నమోదు చేసి తిరుపతి ఎర్రచందనం కోర్టుకు తరలించినట్లు తెలిపారు.
నిన్నటి దినమనగా ఆదివారం సాయంత్రం 9 గంటల ప్రాంతంలో విశ్వసనీయంగా రాబడినటువంటి సమాచారం మేరకు మేము అంటే సానిపాయ చుట్టుపక్కల ప్రాంతాల నుంచి ఎర్రచందనం తమిళనాడుకు రవాణా అవుతుందని తెలిసి మేమంతా కల్లూరు వద్ద కాపు కాస్తా ఉన్నామండి. కల్లూరు వద్ద కాపు కాస్తా అంటే ఈరోజు అంటే సోమవారం పొద్దున్నే 4:30 ఆ ప్రాంతంలో ఒక తెల్ల వెహికల్ మాకు రావడం స్పీడ్గా వస్తా అంటే మేము గమనించి ఆపేదానికి ప్రయత్నం చేసినాం. అతను ఆపకుండా ముందుకు వెళ్ళిపోయిండు. కల్లూరు ఘాట్ అవతల మేము ఆ వెహికల్ని చేజ్ చేసి పట్టుకోవడం జరిగింది. మమ్మల్ని వాళ్ళలో ఇద్దరు డ్రైవరు మరి ఒక మనిషిని పట్టుకున్నాము, ఇంకిద్దరు పారిపోయారు. మిగతా వాళ్ళని పిలిచి అడగ్గా వాళ్ళ దగ్గర ఎలాంటి అనుమతి పత్రాలు లేవు రవాణాకు సంబంధించి. కాబట్టి ఇది దొంగ సరుకుగా భావించి మేము వాళ్ళను దొంగలను, ముద్దాయిలను, కారును స్వాధీనం చేసుకున్నాము. మిగతా ప్రొసీజర్ ఇన్వెస్టిగేషన్లో ఉంది.
బైరెడ్డిపల్లి మండలం పోలీస్ స్టేషన్ పరిధిలో కర్ణాటక నుండి అక్రమంగా తరలిస్తున్న 20 బాక్సుల మద్యాన్ని పోలీసులు పట్టుకున్నారు. మద్యం తరలిస్తున్న ఒకరిని అరెస్ట్ చేశారు. మద్యంతో దాన్ని తరలిస్తున్న కారును సీజ్ చేశారు.
అనగా 17/3/2024 సాయంత్రం 4 గంటలప్పుడు బైరెడ్డిపల్లి ఎస్ఐ వాళ్ళ సిబ్బంది అందరూ కూడా దేవదొడ్డి గ్రామంలో తీర్థం రోడ్డు దగ్గర క్రాస్ వద్ద వెహికల్ చెకింగ్ చేస్తుంటే ఒక ఎటియోస్ వెహికల్, అంటే ఈ మారుతి ఎటియోస్ వెహికల్ అక్కడ నుంచి వస్తున్నది. మమ్మల్ని చూసేసి వాళ్ళు దిగి పారిపోవడానికి ప్రయత్నం చేస్తే, అంటే మా ఎస్ఐ వాళ్ళకి సంబంధించి వాళ్ళ పోలీస్ వాళ్ళని చూసి పారిపోవడానికి ప్రయత్నం చేస్తే వెంటనే మా వాళ్ళు చేజ్ చేయడం జరిగింది. అందులో ఒక అతను పారిపోవడం జరిగింది. ఇతను చెన్నారెడ్డి అని అతను దొరికినాడు. ఇతని సంబంధించి ఇతనిదే వెహికల్, అంటే ఈ మారుతి ఎటియోస్. ఈ వెహికల్లో నియర్లీ ఒక 20 boxes Karnataka liquor original choice సంబంధించి తీసుకొని రావడం జరుగుతుంది. వెనక డిక్కీలో పెట్టుకొని అతను శ్రీనివాస అక్కడ వైన్ షాప్ దగ్గర నుంచి పర్చేజ్ చేయడం జరిగింది. ఈ 20 బాక్సెస్ సంబంధించి అంటే నియర్లీ 17 20 యొక్క సాచెట్స్, అంటే ఈ యొక్క కర్ణాటక సంబంధించినటువంటి సాచెట్స్ అన్నింటినీ సీజ్ చేయడం జరిగింది. అదేవిధంగా వెహికల్ కూడా సీజ్ చేయడం జరిగింది. మొత్తం టోటల్గా ఇతని మీద చెన్నారెడ్డి పైన గంగవరం పిఎస్ లిమిట్స్లోను, ఇతని యాక్చువల్గా గంగవరము, ఇతని పైన నియర్లీ ఒక 5 కేసెస్ ఉన్నాయి. ఇతని మీద ఆల్రెడీ ఇతని మీద సస్పెక్ట్ షీట్ కూడా ఓపెన్ చేయడం జరిగింది. అంటే ఇతను ఈ యాక్టివిటీ కంటిన్యూ చేస్తున్నాడు. ఇప్పుడు ఏంటంటే ఇతనుతో పాటు ఈ బైరెడ్డిపల్లెకి సంబంధించిన చోటు అని ఒక వ్యక్తి ఉన్నాడు. ఆ చోటు అనే వ్యక్తి కూడా ఇతనితో కలిసి ఇద్దరు కలిసి ఈ వ్యాపారము అంటే కర్ణాటక నుంచి తీసుకుని వచ్చి ఇక్కడ అమ్మడం జరుగుతున్నది, అన్ని చోట్ల ఇవ్వడం జరుగుతుంది. నిన్న మా వాళ్ళు వాహనాలు తనిఖీ చేస్తున్నప్పుడు పట్టుకోవడం జరిగింది. అతను పారిపోవడం, అతన్ని కూడా పట్టుకొని విచారిస్తాం. మాకు ఒకటే రిక్వెస్ట్ ఏంటంటే పోలీస్ శాఖ తరఫున వీటిపైన అన్నిటిపైన అంటే ఇల్లీగల్ యాక్టివిటీస్ ఈ కర్ణాటక మద్యం సప్లై చేసే వాళ్ళపైన చాలా కఠినంగా ఉంటాం. వాళ్ళపైన కేసెస్ నమోదు చేసి కఠినంగా చర్యలు తీసుకుంటాం. కాబట్టి మేము రిక్వెస్ట్ చేసేదంటే ఎవరు కూడా ఈ కర్ణాటక సంబంధించిన మద్యాన్ని ఏపీలో ఈ ఎలక్షన్ టైం సంబంధించి ఎవరు కూడా చేయొద్దని మనవి చేస్తున్నాం. ఒకవేళ అట్లా చేసినట్టయితే వారిపైన నిఘా ఉంచి వారిపైన కఠినంగా వ్యవహరిస్తామని చెప్పేసి పత్రికాముఖంగా.
బులెటిన్ ముగించే ముందు హెడ్లైన్స్ మరోసారి. బీజేపీ టీడీపీ జనసేన ఆధ్వర్యంలో చేపట్టిన ప్రజాగర్జన సభ విజయవంతం కావడం చూసి వైసీపీ నాయకుల గుండెల్లో ఓటమి భయం పట్టుకుంది. టీడీపీ అభ్యర్థి మాజీ ఎమ్మెల్యే షాజహాన్ బాషా ప్రకటన. రానున్న ఎన్నికల్లో madanapalle లో తెలుగుదేశం పార్టీ జెండాను ఎగురవేస్తామని ధీమా. నీటి బిల్లులు చెల్లించలేదని పంచాయతీరాజ్ కార్యాలయానికి తాళం వేసి నిరసన తెలిపిన కాంట్రాక్టర్లు పోలీసుల జోక్యంతో నిరసన. ఇవి బులెటిన్లోని అప్డేట్స్. మరో బులెటిన్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్తే.